వందనాలండి. ఈరోజు November 19, పౌలు యొక్క పౌరసత్వం. పౌలు యొక్క పౌరసత్వంలోని మూడు కోణాలున్నాయి. సంబంధిత వాక్య భాగాలు చూద్దాం. అపొస్తలుల కార్యం 21:39లో పౌలు ఏమంటున్నాడు? నేను కిలికియలోని తార్సువాడనైన యూదుడను, ఆ గొప్ప పట్టణపు పౌరుడను, జనులతో మాట్లాడటకు నాకు సెలవిమ్మని వేడుకుంటున్నా అన్నాడు. రెండవదిగా అపోస్తలుల కార్యం 22:25లో వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూసి, శిక్ష విధింపకయే రోమీయుని కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాడు. ఫిలిప్పీలకు 3:20లో మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అని రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము అంటున్నాడు. మూడు రకాల పౌరసత్వం గురించి ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. మొదటిది గొప్ప పట్టణపు పౌరుణ్ణి అంటున్నాడు. యెరూషలేం మందిరంలో వ్యతిరేకత ఎదుర్కొన్నప్పుడు అక్కడున్న సైనికుల అధిపతితో ఈ మాటలు అన్నాడు. అతడు ఐగుప్తు వాడని నేరం మోపినప్పుడు దానికి సమాధానంగా ఈ విషయం చెప్పాడు. తార్సు పట్టణం చాలా ప్రసిద్ధి చెందింది. ఇది కిలికియలోని ముఖ్య పట్టణం. ఇది ఈనాటి టర్కీ దేశంలో ఉంది. ప్రపంచంలోని పేరు పొందిన విద్యా కేంద్రాలుగా ఉన్న ఏథెన్సు, అలెగ్జాండ్రియా పట్టణాలతో పోటీ పడే స్థాయిలో ఉంది. ఒక గొప్ప పట్టణపు పౌరసత్వాన్ని పౌలు వినియోగించుకొని హెబ్రీ భాషలో అక్కడి ప్రజలతో బహిరంగంగా మాట్లాడేదానికి అవకాశం పొందగలిగాడు, అనుమతి పొందగలిగాడు. ఈ విధంగా పౌలు ఇహలోక ఆధిక్యతలను ఉపయోగించుకొని క్రీస్తుతో తనకు కలిగిన దర్శనానుభవమును, ఆయన రక్షించే శక్తిని గురించి సాక్ష్యం చెప్పగలిగాడు. రెండవ సందర్భము, నేను రోమియుణ్ణి అని చెప్తాడు పౌలు. రోమా అధికారులు అతన్ని కొరడాలతో కొట్టుటకు సిద్ధపడుతుండగా పౌలు తన రోమా పౌరసత్వం ప్రత్యక్షపరిచాడు. రోమా సామ్రాజ్యం దృష్టిలో తార్సు పౌరసత్వం కంటే ఇది చాలా ప్రాముఖ్యమైంది. సహస్రాధిపతి పౌరసత్వం కేవలం జన్మతా వస్తుంది, లేక డబ్బు ఇచ్చి కొనాలి కదా, మరి నీకెలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు పౌలు, నేను జన్మత రోమీయుడు కాబట్టి శిక్షించబడ్డకు ముందు విచారణ జరగవలసిన అవసరం ఉంది అని చెప్పాడు. ఫిలిప్పీ పట్టణంలో ఈ సంగతి పౌలు చెప్పినందునే పౌలును రోమా పట్టణానికి తీసుకెళ్లడానికి గాను విడుదల చేశారు. అతని క్రైస్తవ సాక్ష్యము భద్రపరచబడింది. కొరడా దెబ్బలు అనే శిక్షను పౌలు తప్పించుకోగలిగాడు. ఈ సంగతి యెరూషలేంలో చెప్పినందున ప్రధాన యాజకుని దగ్గర తన సాక్ష్యం చెప్పేందుకు వీలు కలిగింది. ఈ పౌరసత్వం వల్లనే పౌలును కైసరు యొద్ద నిలబెట్టారు. అందుకే దేవుడు చెప్పినట్లు అతను రోమా పట్టణంలో సాక్షిగా నిలబడ్డాడు. కైసర్ దగ్గరకు వెళ్ళినప్పుడు సాక్ష్యం చెప్పాడు. అక్కడ అగ్రిప్పరాజు దగ్గర సాక్ష్యం చెప్పాడు.
మూడవది, మన పౌరసత్వము పరలోకంలో ఉంది అన్నాడు. ఫిలిప్పి పట్టణము రోమా సామ్రాజ్యంలోని ఒక భాగమైనట్లుగా ఫిలిప్పిలోని సంఘము పరలోకంలో ఒక భాగంగా ఉంది. పౌలు తన పౌరసత్వపు హక్కులు ఉపయోగించుకొని సువార్త వ్యాపింపజేశాడు. పౌలు ప్రవర్తన పరలోక పౌరస్థితికి తగ్గట్టుగా ఉంది. అతని ఆలోచనలన్నీ పరలోకం గురించే ఉన్నాయి. దీనివల్ల పౌలు ఎప్పుడు రక్షకుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురుచూశాడు. మనం కూడా రానయ్యున్న రెండవ రాకడి గురించి సిద్ధంగా ఉండాలి. ఇప్పటికైనా మెలకువగా ఉండి జాగ్రత్త పడాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, పౌలు చెప్పినట్లు ఇహలోకంలో మేము ఏ కంట్రీకి చెందిన వాళ్ళమైనా పరలోకం పౌరులము అనే సంగతి మేము గుర్తుపెట్టుకునే దానికి సహాయం చేయమని తండ్రి, ఎల్లవేళ దానికి తగ్గట్టుగా జీవించే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.